Welcome to special analysis. నేను రమా మండవ. ఈ రోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్ మనం ఒక టైటిల్ పెట్టినాం, జగన్మోహన్ రెడ్డి స్క్రిప్టే ఆ పార్టీ కొంప ముంచుతోందా అని చెప్పేసి టైటిల్ పెట్టాను నేను. ఆ టైటిల్ గురించి ఇక్కడ అనాలిసిస్ చేయబోతా ఉన్నాను. ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు కానీ, ప్రెస్ మీట్ వేదికగా ఆయన డెలివరీ చేస్తున్న డైలాగ్స్ కానీ కొన్ని చూసినట్లయితే నిజంగానే కాంటెంపరరీ పాలిటిక్స్లో కూడా ఈ అంశం మీద చాలా సీరియస్ చర్చ జరుగుతోంది. అసలు జగన్మోహన్ రెడ్డికి స్క్రిప్ట్ రాసిస్తోంది ఎవరు? ఆ రాసిన స్క్రిప్ట్ని కరెక్ట్గా కనీసం చూసుకోకుండా ఎందుకు జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు? ఆ మీడియా ముందుకు వచ్చి మాట్లాడే క్రమంలో జగన్మోహన్ రెడ్డి పదే పదే ఎందుకు తడబడతా ఉన్నారు? ఈ అంశం చాలా సీరియస్గా ఆ పార్టీలో కూడా హాట్ టాపిక్ అవుతుంది. ఒక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాజీ, అంతేకాదు ఒక సుదీర్ఘకాలం ప్రతిపక్ష నేతగా ఉన్న వ్యక్తి, ఒక 5 ఏళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. అంతకుముందు కూడా ఆయన ఎంపీగా రిజైన్ చేసి కాంగ్రెస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా ఆల్మోస్ట్ ప్రతిపక్షంలో ఉన్నట్టే. ఆ రోజున 2000 ఆల్మోస్ట్ 12 నుంచి జగన్మోహన్ రెడ్డి సొంత పార్టీ పెట్టిన దగ్గర నుంచి, అంటే దాదాపు ఆ పార్టీ పెట్టి కూడా ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసి 8 ఏళ్ల తర్వాత ఆయన అధికారంలో కూడా వచ్చున్నారు. అయినా సరే అంత ప్రతిపక్ష నేతగా ఎక్స్పీరియన్స్ ఉంది, కొంత ఎంపీగా పనిచేశారు, అదేవిధంగా ముఖ్యమంత్రిగా కూడా పనిచేశారు, మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నారు 2 ఏళ్లుగా. అయినా సరే జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు, ఆయన డెలివరీ చేస్తున్న స్క్రిప్ట్, ఆయన వాడుతున్న పదాలు, ఆయన వాడుతున్న వాక్యాలు అవి ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వైఎస్ఆర్సీపీ నేతలు కూడా చిరాకు పుట్టిస్తూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వస్తున్నారు అంటేనే అది ఏ రకంగా ఏదో ఒక అంశం మీద ఆయన మాట్లాడతారు, ఏదో ఒక ట్రోల్ అవుతారని చెప్పి వైఎస్ఆర్సీపీ నేతలు కూడా కొంత నెర్వస్ ఫీల్ అవుతూ ఉన్నారు, కొంత టెన్స్ క్రియేట్ చేస్తూ ఉంది ఆ వాతావరణం. ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి రేపు ఉదయం 11 గంటలకు ప్రెస్ మీట్ ఉంది అంటే ఈ రోజే ఆల్మోస్ట్ 10కే దాన్ని ఖరారు చేస్తారు. రేపు ఉదయం జగన్ ప్రెస్ మీట్ అని షెడ్యూల్ చేస్తుంది ఆయన ఏదైతే ఆయన దగ్గర పనిచేస్తున్న మనుషులు కానీ పిఆర్ఓలు కానీ వీళ్ళంతా షెడ్యూల్ చేసుకుంటారు ముందే. ఆయన మీడియా కూడా దాన్ని పదే పదే జగన్మోహన్ రెడ్డి మీడియాని అడ్రస్ చేయబోతున్నారు, చంద్రబాబు నాయుడు టార్గెట్ చేయబోతున్నారని ఏదో అంశం మీద ఒక ట్యాగ్ లైన్తో దాన్ని పదే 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 దాన్ని జనంలోకి తీసుకెళ్తూ ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డికి ప్రెస్ మీట్కి ముందుకు వస్తున్నారనో, మీడియా ముందు మాట్లాడుతున్నారనో, లేకపోతే ఏదైనా కాన్స్టిట్యున్సీకి వెళ్ళారనో, లేకపోతే ఎక్కడైనా సరే ఏదైనా ఇష్యూ మీద స్పందించడానికి లైక్ బంగారుపాళ్యం అలా వెళ్ళారంటేనో ముందుగా ఒక 1.5 day 2 days నుంచి దానికి ఒక గ్రౌండ్ ప్రిపేర్ అవుతుంది వైఎస్ఆర్సీపీలో. సో ఆ గ్రౌండ్ ప్రిపేర్ అయిన తర్వాత ఆ నేకెడ్ గ్రౌండ్స్లో జగన్మోహన్ రెడ్డి మాట్లాడతారు. అలా అంత ప్రీ ఫేజ్లో ఆయనకి స్క్రిప్ట్ ఉంటుంది ఆయన చేతిలో, దాన్ని పూర్తి స్థాయిలో ఎగ్జిక్యూట్ చేసుకునే అవకాశం కూడా జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. అయినా సరే జగన్మోహన్ రెడ్డి తడబడతా ఉన్నారు, తప్పులు మాట్లాడుతూ ఉన్నారు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి పదే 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 ట్రోలింగ్ గురవుతూ ఉన్నారు. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకు వస్తున్నారంటే, ప్రెస్ మీట్ పెడుతున్నారంటే ఆ పార్టీ నేతలు ఆయన పక్కన ఉన్న క్యాడరే ఉలిక్కి పడుతున్న పరిస్థితి. ఈరోజు మనం చూస్తే కాంటెంపరరీ పొలిటీషియన్స్లో జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నన్ని ట్రోల్స్ కానీ, జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నన్ని ఏదైతే వ్యంగ్యాలు కానీ ఏ సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డే ఉంటారు ముందు అందరికంటే. ఏ పొలిటీషియన్ మీద కూడా అన్ని ఉండవు. ఆ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు కాంట్రవర్సీ అవుతూ ఉన్నాయి. నిజానికి మనం చూస్తే కొన్ని చిన్న చిన్నవి మనం చెప్పుకున్నాం. నిన్న మొన్న ఆయన చంద్రబాబు నాయుడు బావిలో దిగి చచ్చిపోవాలన్నారు, అది కూడా స్క్రిప్ట్ చూస్తానే మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి. అంతకుముందు ప్రతిపక్ష నేత హోదా గురించి మాట్లాడుతూ జుట్టు ఉంటేనే ముడేసుకోవచ్చు అని చెప్పి కూడా ఇంకో సెటరిక్గా ఇంకోటి మాట్లాడడం జరిగింది. సో ఇటీవల మనం చూస్తే గూగుల్ డేటా సెంటర్ గురించి మాట్లాడేటప్పుడు Adani data centre, Google data centre ఒకటేనని చెప్పారు. అదే క్రమంలో ఇంకో మాట మాట్లాడుతూ మైండ్కి డేటా అప్లై చేస్తే అదే ఏఐ అన్నారు. అదే చాలా వైరల్ అయింది, చాలా విపరీతంగా వైరల్ అయింది. దీనికి తోడు జగన్మోహన్ రెడ్డి నిన్న మొన్న పులివెందుల పర్యటనలో చూసాం, రైతు సమస్యల గురించి మాట్లాడుతూ ఉన్నా, ఇంకే అంశం మీద అయినా మాట్లాడుతూ ఉన్నా జగన్మోహన్ రెడ్డి పదే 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 తడబడుతూ ఉన్నారు. ఒకే మాటని పదే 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 ఉచ్చరించే క్రమంలో ఆయన ట్రోలింగ్కి గురవుతూ ఉన్నారు. అంటే ఆయన ప్రత్యర్థులకు కూడా ఒక టార్గెటెడ్గా మారుతూ ఉన్నారు ఈరోజు జగన్మోహన్ రెడ్డి. అందుకే ఈరోజు అసలు జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ ఇస్తోంది ఎవరు, జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ రాస్తోంది ఎవరు, అసలు జగన్మోహన్ రెడ్డి దాని మీద ఎందుకు ఫోకస్ పెట్టట్లేదు అనే చర్చ కూడా జరుగుతోంది విత్ ఇన్ the పార్టీలోనే. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీ సరే ఆయన మీద కేసులు పడ్డాయి, ఆ రోజున సిబిఐ ఈడీ కేసులో జైలుకి వెళ్ళారు. జైలుకి వెళ్ళి బయటకు జైల్లో ఉన్నప్పుడు ఉప ఎన్నికలు వచ్చాయి. షర్మిల అటు తల్లి చెల్లి సెంటిమెంట్ వర్కౌట్ అయ్యి పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. ఆ ఎన్నికల్లో ఒక హైప్ వచ్చింది జగన్మోహన్ రెడ్డికి. అంటే జగన్మోహన్ రెడ్డి ఇలా ఉంటాడు పూర్తి స్థాయిలో అనేది జనానికి పూర్తిగా పరిచయం కాలేదు అప్పటికి. ఇంకా ఓదార్పు యాత్ర చేయగలిగారు కానీ కొన్ని కొన్ని పాకెట్స్ మాత్రమే ఆయన అప్పటికి జైలుకి వెళ్ళే నాటికి టచ్ చేయగలుగున్నారు. వన్స్ జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చిన తర్వాత జనరల్ ఎలక్షన్స్ ఫేస్ చేశారు 14 ఎన్నికల్లో. అయితే అప్పుడు ఒక ప్లస్ పాయింట్ ఏమైంది అంటే ఆ పార్టీకి వైఎస్ రాజశేఖర రెడ్డి ఫాలోయర్స్ అనేవాళ్ళు, వైఎస్ రాజశేఖర రెడ్డికి అనుంగు అనుచరులు చాలామంది జగన్మోహన్ రెడ్డి వెంట నడిచే ప్రయత్నం చేశారు. వాళ్ళే పార్టీలో విషయాలన్నింటినీ కూడా ఫాలోఅప్ చేసుకుంటూ ఉండేవాళ్ళు. విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళు పార్టీ మీద ఫోకస్ పెడితే, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ఆయన మీడియా మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేసేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డికి ఆ స్థాయిలో ప్రచారం కల్పించడంలో వాళ్ళు సక్సెస్ అవుతూ ఉండేవారు, ఎక్కడా జగన్మోహన్ రెడ్డికి నొప్పి తెలియకుండా. ఇక ఆయన టీము, పిఆర్ టీం కూడా చాలా పర్ఫెక్ట్గా పనిచేసేది. జీవిడి కృష్ణమోహన్ లాంటి ఒక సీనియర్ జర్నలిస్ట్ని తీసుకొచ్చి తన పిఆర్గా పెట్టుకున్నారు. అక్కడ ఆయన జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్లు అన్నీ కూడా జీవిడినే చూసుకుంటూ ఉండేవాళ్ళు. జీవిడి కృష్ణమోహన్ ఆయన పేరు, ఆయనే చూసుకుంటూ ఉండేవాళ్ళు. జగన్మోహన్ రెడ్డి మాట్లాడే ప్రతి మాట ఆయన స్క్రిప్ట్లోంచి వచ్చేది. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్కి వెళ్తున్నారంటే ముందే రెడీగా పెట్టేవాళ్ళు, దాన్ని చూసుకొని జగన్మోహన్ రెడ్డి వచ్చి మాట్లాడుతూ ఉండేవాళ్ళు. అలా జగన్మోహన్ రెడ్డికి పర్ఫెక్ట్గా ఇక పాదయాత్ర స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అప్పటికే పీకే లాంటి వాళ్ళు వ్యూహకర్తగా కుదురున్నారు. రిషి రాజు అంటే టీం పనిచేస్తూ వచ్చింది ఆయన కోసం, వాళ్ళే ఎగ్జిక్యూట్ చేస్తూ వచ్చేవాళ్ళు. ఏ అంశం ఏదైనా జగన్మోహన్ రెడ్డి అసలు ఎక్కడ పాదయాత్ర పెట్టాలి, ఎక్కడ ఆపాలి, ఈరోజు ఎక్కడి నుంచి ఎక్కడ దాకా నడవాలి, ఎన్ని అడుగులు వేయాలి, కూడల్లో పెడితే జనం ఎక్కువగా ఉంటారు కాబట్టి ఈవినింగ్ టైంలో అక్కడే కూడల్లోనే ఏ పట్టణంలోనైనా ఏ చిన్న సిటీలోనైనా ఎక్కడైనా సరే కూడల్లోనే మనం మీటింగ్ పెట్టాలి అనేది అంతా ఆ ఎజెండా అంతా పీకే టీం క్రియేట్ చేస్తూ వచ్చింది. At the same time ఆ రోజు టీడీపీ ప్రభుత్వం మీద ఒక బురద పోసే ప్రయత్నం కూడా ప్యారలల్గా జరుగుతూ వచ్చింది. సో అలా జగన్మోహన్ రెడ్డికి ఎక్కడికక్కడ ఎగ్జిక్యూట్ చేసే పిఆర్ టీం చాలా పర్ఫెక్ట్గా ఉండేది. దీన్ని జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసుకుంటా పోతూ ఉంటే ఆయన ఎలా నడవాలి, ఏం మాట్లాడాలి అనేదంతా పీకే టీం డిసైడ్ చేస్తే, దాన్ని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి, మీడియాలో ఎలా క్యారీ ఫార్వర్డ్ చేయాలి అనేది భారతి లాంటి వాళ్ళు, సజ్జల లాంటి వాళ్ళు చూసుకునేవాళ్ళు. సో అటు బీజేపీతో వైఎస్ఆర్సీపీని ఎలా టైఅప్ చేయించాలి, మిగతా అంశాలు ఏ అంశాలను జగన్మోహన్ రెడ్డి కార్నర్ చేయాలి కేడర్ను ఉద్దేశించి అనేది సాయిరెడ్డి లాంటి వాళ్ళు చూసుకునేవాళ్ళు. సో ఇంత జరుగుతూ ఇంత తదంగా నడుస్తూ ఉండేది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు. సో వీటన్నిటి రెప్లికానే 151 సీట్స్. ఇక జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్న తర్వాత ఎవరికైనా కొంత లెదర్జీ వస్తుంది ఆటోమేటిక్గా. అప్పుడు 150 మెంబర్స్ని ఏమో సలహాదారులు పెట్టుకున్నారు. వాళ్ళలో ఎవరేం చేశారో తెలియదు, ఒక్క సలహాదారు పేరు మాత్రమే అందరికీ తెలుసు, అది కూడా సజ్జల రామకృష్ణారెడ్డి. ఈరోజు పార్టీ నుంచి వెళ్ళిన వాళ్ళందరూ ఆయన వైపే వెళ్ళి చూపిస్తున్నా జగన్మోహన్ రెడ్డి ఆయన పక్కకి తీసే ప్రయత్నం చేయరు. వన్స్ జగన్మోహన్ రెడ్డి మొన్న అధికారాన్ని కోల్పోయి 11 సీట్లకే పరిమితమైన తర్వాత ఆయన టీంలో నుంచి ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వెళ్ళిపోయారు. ఈవెన్ ఆయన అధికారంలో ఉన్నప్పుడే మూర్తి లాంటి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆయన అధికారంలో మొన్న అధికారాన్ని కోల్పోయిన తర్వాత జీవిడి లాంటి వాళ్ళు డే వన్నే బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఈరోజు అటు సజ్జలాన్ని చూస్తే ఆయన మీద పార్టీ ఆఫీస్ మీద దాడి కేసు దగ్గర నుంచి అనేక కేసులు సజ్జలాన్ని తరుముతూ వస్తున్నాయి. మరోవైపు చూస్తే ఆయన కొడుకు భార్గవ్ని కూడా సోషల్ మీడియా కేసులు వెంటబడతా ఉన్నాయి. ఇంకోవైపు జగన్మోహన్ రెడ్డి ఓఎస్టీగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి దగ్గర నుంచి ధనుంజయ రెడ్డి దాకా వీళ్ళంతా కూడా లిక్కర్ కేసులో ఉన్నారు, లిక్కర్ స్కామ్ కేసులో. అంతా ఈరోజు దగ్గరే కూర్చొని జగన్మోహన్ రెడ్డి దగ్గర ఇష్యూని ఫాలోఅప్ చేసే పరిస్థితుల్లో వాళ్ళు లేరు. అంతకుముందు దిలీప్ రెడ్డి లాంటి వాళ్ళు చాలా స్ట్రాటజీస్ వర్కౌట్ చేయడంలో కానీ, జగన్మోహన్ రెడ్డి మీడియాలో ఏ అంశం రావాలి అనే విషయంలో కానీ చాలా సమర్థవంతంగా పనిచేసేవాళ్ళు. అలాంటి వాళ్ళు అమూర్తి కానీ అండ్ దిలీప్ రెడ్డి లాంటి వాళ్ళు కానీ ఇప్పుడు అలాంటి టీం ఏది కూడా లేదు జగన్మోహన్ రెడ్డి సొంత మీడియాలో. ఇంకోటి ఏమంటే ఈరోజు అధికారం కోల్పోయిన తర్వాత కాస్ట్ కటింగ్లో భాగంగా చాలామందిని పక్కన పెట్టేశారు సమర్థవంతంగా పనిచేసే టీంని. సో ఎవరు లేరు. ఏ పూడి శ్రీహరి లాంటి వాళ్ళు ఉంటే వాళ్ళు ఈరోజు పాలిటిక్స్ మీద పెట్టినంత ఫోకస్ పిఆర్ఓగా పనిచేసే విధానం మీద పట్టట్లేదు. సో ఈరోజు జగన్మోహన్ రెడ్డికి ఒక మంచి ఇష్యూ ఉంది, మెడికల్ కాలేజ్ ఇష్యూ, లేదా బంగారుపాలెంలో మామిడి ధర లేదు. ఈ ఇష్యూ మీద సీరియస్గా ఇష్యూని ఫోకస్ చేస్తానే ఒక స్క్రిప్ట్ కనుక ఒక 10 లైన్ల స్క్రిప్ట్ రాసిస్తే జగన్మోహన్ రెడ్డి దాన్ని ఆవాహన చేసుకునో అవగాహన చేసుకునో మాట్లాడగలరు. కానీ వీళ్ళు దాంట్లో చాలా సీరియస్గా మామిడి ధర గురించి మాట్లాడుతూ ఉంటారు 2-3 పాయింట్స్. నాలుగో పాయింట్ దగ్గరికి వచ్చేసరికి చంద్రబాబు నాయుడు బావిలో దూకాలంటాడు. చాలా సీరియస్గా గూగుల్ డేటా సెంటర్ గురించి మాట్లాడుతూ ఉంటారు. మూడో పాయింట్ దగ్గరికి వచ్చేటప్పటికే ఏదైతే మైండ్కి డేటాను అప్లై చేయండి అని చెప్తాడు, అదే ఏ డేటా సెంటర్ అని చెప్తారు. సో ఇంకా గట్టిగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు బావిలో దూకి చచ్చిపోవాలంటారు. ఇట్లాంటి ఈ డైలాగులు మధ్య మధ్యలో రావడం వల్ల అసలు సబ్జెక్ట్ ఏందో మరుగున పడిపోతూ ఉంది. జగన్మోహన్ రెడ్డి ఆ కన్ఫ్యూజన్ గురవుతూ ఉన్నారు. కనీసం తను ఏం చెప్పాలి, ఏం చెప్పదలుచుకున్నాను అనేది కన్వే చేయలేకపోతా ఉన్నారు. సో దీని అంతటికీ కారణం జగన్మోహన్ రెడ్డి పిఆర్ టీమే. మొన్నే చూస్తే మేము ప్రచారం చేసుకోలేకపోయాం, నా పిఆర్ టీంలో చాలా తప్పులు ఉన్నాయని జగన్మోహన్ రెడ్డి రిగ్రెట్ కూడా అయ్యారు. కానీ యాక్చువల్ ప్లాన్ దగ్గరికి వచ్చేసరికి ఆ పిఆర్ టీంని ప్రక్షాళన చేసే ప్రయత్నం అయితే చేయట్లేదు. సో మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్, చాలామంది పొలిటీషియన్స్కి స్క్రిప్ట్ రాసే టీం ఉంటుంది, కొన్ని కొన్ని ఇష్యూస్ అసెంబ్లీలో ఎవరైనా మాట్లాడుతుంటే అందించే టీం కూడా ఉంటుంది. కానీ ఆ టీం ఎంత పర్ఫెక్ట్గా ఉందని చూసుకోవడమే అధినేతకు ఉండాల్సిన పెద్ద అర్హత. అది జగన్మోహన్ రెడ్డి లేక్ అవుతున్న పరిస్థితి అయితే ఉంది. పదే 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 జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న తీరు పెద్ద ట్రోలింగ్ ఐటెంగా మారుతూ ఉన్నారు ఆయన. దీన్నైనా సరే ఆయన చుట్టూ ఉన్న వందిమాగదులు కానీ, ఆయన అనుచరులు కానీ, ఆ పార్టీలో ఉన్న సీనియర్ నేతలు కానీ దీన్ని సరిదిద్దాల్సిన అవసరం అయితే ఎంతవరకైనా ఉంది.
Please share, like and subscribe R24 Telugu YouTube channel.